హలో అందరికీ, welcome to our channel Varnika Akula. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా తమ్ముని బర్త్డే కదా మొన్న, అలా అని చెప్పేసి అయితే వాడైతే మాకు చిన్న davath అయితే ఇచ్చిండనమాట. అది ఎక్కడ అనేది అయితే మీకైతే తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. నేనైతే చెప్తాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే ఆడికి వెళ్ళాక చూపిస్తా, మీరే చూడండి. అండ్ మా వీడియో కనుక మా ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి అండ్ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. అండ్ చూస్తూ ఉండండి వీడియో మాత్రం. ఇప్పుడైతే ఇంకా తమ్ముడైతే బైక్ పైన వస్తా అని చెప్పేసి అయితే మమ్మల్ని అయితే ఆటోలో అయితే ఇంకా ఎక్కిచ్చేసాడు, బుక్ చేశాడు ఆటో. అక్కడికి నియర్ బై ఉంటుంది మాకైతే వచ్చేసి. అలా అని చెప్పేసి అయితే ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఆటోలో వెళ్తున్నాం మేము. ఇంకా వాడైతే వెనకాల వస్తుండు. ఇక వచ్చేసి ఇక బర్త్డే కదా, చిన్నగా ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదా, బయటకు వెళ్ళి అలాగ తినేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంక ఇంట్లో అయితే వంట ప్రిపేర్ చేసుకొని ఫిష్ తీసుకొచ్చాడు వాడు. 3 kgs fish తీసుకొస్తే ఆ ఫిష్ చేసుకొని ఆ కర్రీ లాగా చేసుకొని బగారా రైస్ పెట్టేసుకొని ఇక ఒక సంచిల్ని అయితే పెట్టుకొని అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. అదిగో వస్తుంది చూడండి, ఇక మీరే చూసి మీకైతే అర్థమైపోతుంది. ఇదేనండి నేషనల్ మహావీర డీర్ పార్క్ అన్నమాట. వనస్థలిపురం దగ్గర ఉంటుంది కదా, అక్కడికైతే మహావీర మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు అయితే నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అప్పుడైతే ఎక్కువ అంత గ్రోత్ లేకుండా ఛానల్కి, ఏదో ఇప్పుడైనా అంత గ్రోత్ ఉందా అండి, ఏదో చిన్నగా అట్లా సబ్స్క్రైబర్స్ ఉన్నారా అంటే ఉన్నారు అన్నట్టు ఉండే. అప్పుడైతే ఏ మొత్తానికి ఎవరు లేకుండే, అప్పుడైతే తెలియదు అన్నట్టు. ఇప్పుడు చూడండి కొత్తగా మళ్ళీ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఇక్కడైతే అయిపోయాము, ఆటో అయితే దింపేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. ఇక మా తమ్ముడు వచ్చేంత వరకు వెయిట్ చేస్తామని చెప్పేసి అయితే ఇక్కడైతే చూస్తున్నాం. చూడండి డీర్స్ బొమ్మలు కనిపిస్తున్నాయి కదా. ఇంకా లోపల అయితే మేమైతే ఇంకా ఏంటంటే సఫారీ అనేది ఏం చేయలేదు. ఇక తమ్ముడైతే టికెట్స్ తీసుకుంటుండు చూడండి. ఇక్కడ సఫారీ చేస్తే కనుక ఏంటంటే 650 అంట, సఫారీ చేయకపోతే 6 మెంబర్స్ అయితే వెళ్ళాము. మా తమ్ముడు ఫ్రెండ్స్ వచ్చారనమాట, అంటే మాకు తెలిసిన వాళ్ళే. అలా అని చెప్పేసి ఇంక వాళ్ళతో పాటు నన్ను కూడా వాడు తీసుకెళ్ళాడు అన్నట్టు. వంట చేస్తా కదా పిల్లలు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే మా రిలేటివ్సే, బయట వాళ్ళు అయితే ఏం కాదు. కానీ ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అందరు వెళ్తే 650 అన్నారు సఫారీ విత్ అన్నీ చూస్తే. ఇంకా వద్దులే అని చెప్పేసి అయితే మేమైతే అనుకున్నాము. ఇంక ఇక్కడైతే ఇక పిల్లలు చూడండి ఇంట్లో పడతలేరు కదా, ఇక్కడైతే మంచిగా పడచ్చు, ఈ దుమ్ములో ఎంత ఆడినా ఏం కాదని చెప్పేసి అయితే ఇక్కడైతే ఆడుతుర్రు. మా పాప అయితే ఎత్తుకోని ఒకటే ఏడుస్తుంది. చూడండి కొంగ, వైట్ కొంగ బాగుంది కదా. ఔషధ మొక్కల వనం. ఇక్కడైతే ఇంకా మొత్తం చూడండి వనం అన్నమాట. అటు సైడ్ అయితే ఎక్సర్సైజ్ చేసుకోనీకైతే అన్నీ అయితే ఉంటాయి అక్కడ కూడా. ఇప్పుడైతే కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇక్కడైతే బాగా డెవలప్ చేస్తుర్రు అన్నీ అయితే. ఇది చూసారు కదా చెట్టు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఏంటంటే నాకు తెలుసు, నేను చెప్తా చూడండి. మీకు కూడా అదేనా లేకపోతే వేరేదా అనేది అయితే చెప్పండి. అదేంటంటే ఎలక్కాయ చెట్టు. అదేనండి ఎలక్కాయ చెట్టు, శివుడికి ఇష్టమైన చెట్టు అంట. ఆకులు అయితే ఇట్లా పూజకి యూజ్ చేస్తారనమాట. స్నేక్ కోబ్రా చూసారుగా బోర్డు. ఇక మొత్తం అయితే ఇదన్నమాట. స్క్వెరిల్ చూడండి ఎలా పరిగెడుతుందో. అటు పక్కన అయితే షూట్ చేస్తున్నారు, ఏదో చిన్న బాబుదైతే షూట్ అయితే జరుగుతుందన్నమాట. ఇక వాళ్ళని ఎందుకు లేండి తీయడం అని చెప్పేసి వాళ్ళనైతే తీయలేదు అన్నట్టు. ఇదే అనమాట మా అమ్మమ్మ సంచి. నాకు మా అమ్మమ్మ దానికి ఎంతో ఇష్టంగా హైదరాబాద్ వెళ్తున్నా అని చెప్పేసి నేను వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఇచ్చిన సంచి. మా అమ్మమ్మ ఇప్పుడు లేదు, కాకపోతే సంచి మాత్రం భద్రంగా దాచుకున్నాను. దాని గుర్తుగా నాకైతే సంచి అయితే ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా అదే సంచి అనమాట. డీమార్ట్ వెళ్తే కూడా సామాన్ నింపేసుకొని వస్తాం కదా, అదే సంచి. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఇంకా అంతా తిరిగేసి కోసేపు అయిన తర్వాత అయితే ఇక తింటున్నాము. బోల్ పాలాలు కూడా తెచ్చిండు మా తమ్ముడైతే. నాకైతే ఇంకా తలకాయనే వేసుకుంటా ఫిష్ది, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? ఆ తల బాగుంటుంది అన్నట్టు. అరే తలకాయ అని చెప్పేసి మీరైతే వేరే ఏమనుకోకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే ఇవి చూసారా హోల్స్. చిన్నప్పుడు అయితే ఫుల్ ఆడుకునే వాళ్ళం వీటితోని. గుడ్డేనుగ ఆట అంటారు వీటిని అయితే. మీకు తెలిస్తే కమెంట్ చేయండి అదేనా కాదా అని చెప్పేసి. ఇక తినేసిన తర్వాత చూడండి మొత్తం మబ్బు వచ్చింది, ఫుల్ వర్షం వచ్చేటట్టు అయితే ఉంది. ఇక చాలా ఉడకపోస్తుంది మాకు. అలా అని చెప్పేసి కోసేపు వాకింగ్ చేసి ఇక్కడైతే ఈ ఎక్సర్సైజులు కూడా కొన్ని ఆడేసుకోమద్దామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చి అయితే చేస్తున్నాం. నన్ను అయితే మా బాబు అయితే అస్సలు చేయనీయట్లేదు, వాడైతే ఎక్సర్సైజులు ఏడికి పోయినా వాడే ఎంబడి పడుతుండ అనమాట. ఇంకా చూడండి మా పిచ్చిది వీడియో తీసింది, అసలు దానికి వీడియో కూడా తీయడం రాలేదు. చూడండి ఎలా తీసిందో, అడ్డదిడ్డంగా తీసింది. ఒకే లైన్లో ఒకే విధంగా తీయమని చెప్తే ఇక ఇట్లా తీసింది, అట్లా తీసింది. చూడండి ఇక్కడ కూడా ఎట్లా తీసింది. సరే సర్లే ఏదో వీడియో అయితే తీసింది కదా, బెస్ట్ అనుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం పడ్డామా లేదా, వీడియోలో కనిపించామా లేదా అనేది ముఖ్యం మనకైతే ఇదనమాట. కొన్ని అయితే ఇలాగ చేసేసుకొని అయితే ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి అయితే 5 వరకు అంట. 5 తర్వాత అయితే ఇంకా 5 లోపే, ఇంకా 5 వరకు పంపించేస్తారు, ఎవరినైతే ఉంచుకోరు అనమాట. ఇంకా వెంటనే మేమైతే ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోతున్నాము అదనమాట. చూడండి ఎంత మబ్బు వచ్చిందో అక్కడ పైన వచ్చేసి అయితే చాలానే కనిపిస్తుంది కదా. అండ్ మా వీడియో చూస్తూ అయితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా ఇచ్చి వెళ్ళండి. ఫుల్ రెయిన్ అయితే స్టార్ట్ అయ్యేలా ఉంది. మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే చాలా రెయిన్ అయిపోయింది, చాలా పడ్డది మొత్తం. ఇక ఒక వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని టీ తాగేసి అయితే ఇంకా అలా కూర్చున్నాం అనమాట. ఇక చూడండి ఇక్కడ మళ్ళీ తడిచిపోతాం. Please subscribe, bye bye.